ఉన్నది ఒకటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి.
నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఫ్రెండ్ గాడు ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశాడండి. చూసేద్దాం రండి.
ఫ్యూచర్లో నీకు ఎంత సంపాదించి పెడతానో చెప్పలేను, కానీ నిన్ను సంతోష పెట్టడానికి ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. నీ వెనకుండి నిన్ను నడిపిస్తాను. నీ ముందుండి నీ కష్టాన్ని అడ్డుకుంటాను. నిన్ను అమ్మలా చూసుకుంటాను. నిన్ను గెలవాలంటే ఎన్ని జీవితాలు కావాలో తెలియదు, కానీ నీకోసం ఎంత దూరమైనా నడుస్తా, ఎన్ని సముద్రాలైనా ఈదుతా, ఎన్ని ఆకాశాలైనా దాటుతా. ఎందుకంటే నువ్వే నా జీవితం. నువ్వు లేని నన్ను ఊహించుకోలేను. ఈ కాగితం, నా జీవితం రెండూ నీ చేతుల్లోనే ఉన్నాయి.
అదండి సంగతులు. ఇలా ఉంటాయి మన ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్ల కోసం చూస్తూనే ఉండండి దోస్తీగాని ముచ్చట్లు.
ఉన్నది ఒకటే జిందగీ, చూసేద్దాం దాని సంగతి.